నమస్తే, J eleven Telugu news కు స్వాగతం. నా పేరు సుధా.
జడ్చర్ల కేంద్రంలో వివిధ వార్డులలోని లోతట్టు పరిసరాలను పరిశీలించిన ఎమ్మెల్యే. రెండు రోజులుగా కురుస్తున్న అకాల వర్షాల కారణంగా జడ్చర్ల కేంద్రంలో వివిధ వార్డులలోని లోతట్టు పరిసరాలలో నేడు జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుధ్ రెడ్డి గారు పరిశీలించారు. సందర్భంగా అక్కడి పరిస్థితులను గమనించి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సహాయక చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
వార్తల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.